ప్రభుత్వం ఓరి దశలో జనసేన లేకుండానే ఈ తెలుగుదేశం వచ్చిందా?
మీరు జనసేన?
మేము జనసేన, జనసేన వాళ్ళని వాళ్ళు అట్ట చేస్తున్నారు. మేము తెలుగుదేశంగా ఫస్ట్ కానించి తిరుగుతున్నాం. మేము జనసేననే మాకు ఇచ్చారు. ఫస్ట్ కూడా ఎస్ఐ ఆయన దగ్గర పోయినాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే మీకే షాప్ అని చెప్పిండు, మీకే ఎవరికి లేదు మీకే అని చెప్పిండు. మళ్ళీ వస్తే మళ్ళీ ఏడ కూడా కలిసిన మీకే కాదన్నాడు. ఇక్కడ నా బట్టలు ఉంటుంది తిరుక్కుంటా మాకు కావాలా మాకు కావాలని ఉంటుంది తిరుక్కుంటా మాకు ఇచ్చిండు ఎమ్మెల్యే గారు, మాకు ఇచ్చిండు ఎమ్మెల్యే గారు, ఇవాళ ఎమ్మెల్యే గారే కొట్టమన్నాడంట. ఎమ్మెల్యే గారు కొట్టమన్నారని మేము కొట్టినామంటారు. మరి ఆ ఎమ్మెల్యే మనిషి మరి ఏం కాదో మరి సావదెంగుతాడు అంటున్నా.
స్టేషన్లోనే చెప్తున్నారు.
మనుషులు 10, 10, 33,000 రెంట్ గవర్నమెంట్కి కట్టేది. 3,000 రెంట్కి 30,000 ఇవ్వాలంట. వాడు అమ్మ సొమ్ము ఏమైనా వేసిండా మేము కట్టడానికి? దేనికి కట్టాలి 30,000 గవర్నమెంట్కి? మళ్ళీ గవర్నమెంట్కి కట్టరు, గవర్నమెంట్కి కూడా మేమే కట్టుకోవాలా. వాళ్ళు వచ్చి మేము సీల్ చేస్తామంటారు, వచ్చినప్పుడల్లా మేము కట్టాలా? ఎందాక డబ్బులు ఇస్తారు వాళ్ళకి? ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఈ వంతుని ఇవ్వాలంటట. పోయినసారి ఫస్ట్ సారి తెలుగుదేశం వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చిన, ఎందాక ఇస్తారు? జనసేన వాళ్ళ నేను జనసేన వాళ్ళని లెక్కలేక ఈ వంతుని చేస్తారు వాళ్ళు. జనసేన వాళ్ళందరూ కుమ్ముత్తులు కాక వాళ్ళ మూకులు లాగబట్టి వీళ్ళు చేస్తున్నారు. జనసేన వాళ్ళకి సిగ్గుండాల ముందు. సామాన్ వేసుకుపోయారండి ఒక ఆటోకి, తాళాలు తీసుకుపోయారు.
సామాన్ మొత్తం తీసుకెళ్ళేది, తాళాలు కూడా వాళ్ళేసి
మా బావగారిది ఏంది ముగ్గురు ఫోన్లు తీసుకొని పోయారు.
ఫోన్లు తీసుకెళ్ళి ఫోన్లు లాక్కెళ్ళిపోయారు.